MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు చే చరిత్రకారులు సయ్యద్ నషీర్ అహ్మద్ కు రాష్ట్ర ఉర్దూ అకాడమీ జీవిత సాఫల్య పురస్కారం అందజేత. ప్రముఖ చరిత్రకారులు, బహగ్రంథ రచయిత, సీనియర్ జర్నలిస్ట్ సయ్యద్ నసీర్ అహ్మద్ కు మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతి సందర్భంగా రాష్ట్ర ఉర్దూ అకాడమీ ప్రకటించిన జీవిత సాఫల్య పురస్కారాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు అందజేశారు. మంగళవారం రాత్రి విజయవాడ మౌలానా అబుల్ కలాం ఆజాద్ 138వ జయంతి సందర్భంగా ఏర్పాటైన అల్పసంఖ్యాక వర్గాల సంక్షేమ దినోత్సవ సభలో పాల్గొన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రతిష్టాత్మక పురస్కారంతో నషీర్ అహ్మద్ ను సత్కరించారు. స్థానిక తుమ్మలపల్లి కళాక్షేత్రంలో మంగళవారం రాత్రి పురస్కారాలు ప్రదానోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా నషీర్ అహ్మద్ ను 25,000 నగదు జ్ఞాపికతో ముఖ్యమంత్రి గౌరవించారు. ఈ సందర్భంగా 2014లో నషీర్ అహ్మద్ వెలువరించిన చరిత్రార్పులు ఆల్బమ్ ను ముఖ్యమంత్రికి ఆదేశించారు. ఈ గ్రంథంలో 155 మంది ముస్లిం స్వాతంత్ర సమరయోధుల చిత్రాలు, వారి వివరాలు ఆంగ్లం, తెలుగు భాషల్లో పొందుపరిచిన వైనాన్ని ముఖ్యమంత్రికి ఆయన వివరించారు. ఈ గ్రంథం పట్ల ఆసక్తి చూపిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నసీర్ నుండి మరిన్ని వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ మేరకు 2016లో ఉగాది పురస్కారం, 2025 ఉగాది పండుగ సందర్భంగా కళారత్నం పురస్కారం ముఖ్యమంత్రి శ్రీ నారా నుంచి అందుకున్న నషీర్ అహ్మద్ ప్రస్తుత జీవన సాఫల్య పురస్కారంతో మూడుసార్లు శ్రీ చంద్రబాబు నుంచి పురస్కారాలు అందుకున్నట్లయింది. సయ్యద్ నషీర్ అహ్మద్ గత 3 దశాబ్దాలుగా భారత స్వాతంత్రోద్యమంలో ముస్లిం జన సముదాయాలు నిర్వహించిన సాహసోపేత త్యాగమయ చారిత్రక పాత్రను పేర్కొంటూ పరిశోధనాత్మక చరిత్ర గ్రంథాల రచన, ప్రచురణ, పంపిణీ, ప్రచార కార్యక్రమాలను ముమ్మరంగా నిర్వహిస్తూ విశేష కృషి చేస్తున్నారు. ఈ మేరకు ఆయన 25 పరిశోధనాత్మక చరిత్ర గ్రంథాలను వెలువరించారు. ఈ గ్రంథాలు తెలుగు భాషతో పాటుగా ఉర్దూ, హిందీ, తమిళం, కన్నడం, గుజరాతీ భాషల్లో వెలువడ్డాయి. నసీర్ అహ్మద్ కేవలం చరిత్ర గ్రంథ రచన, ప్రచురణతో సరిపెట్టుకోకుండా స్వాతంత్ర సమర యోధుల త్యాగమయ సాహసోపేత పోరాటాలను, స్వాతంత్ర సాధనలో వారి పాత్రను ప్రజలకు, ముఖ్యంగా యువత, విద్యార్థులకు తెలియబరుచుతూ పలు రకాల ప్రచార కార్యక్రమాలను దేశంలోనే కాకుండా విదేశాలలో కూడా అవిశ్రాంతంగా నిర్వహిస్తున్నారు. చరిత్ర గ్రంథాల రచన, ప్రచురణను వ్యాపార దృష్టితో కాకుండా సేవా దృష్టితో నిర్వహిస్తున్న నషీర్ అహ్మద్ తన కుటుంబం, తన సన్మిత్రుల ఆర్థిక సహకారంతో ప్రచురించిన ఈ గ్రంథాలను ఎంపిక చేసిన వందలాది గ్రంథాలయాలను చరిత్రకారులకు, జర్నలిస్టులకు తమ వదాన్యుల చిరు కానుకగా అందిస్తున్నారు. ఈ విధంగా నసీర్ అహ్మద్ సాగిస్తున్న అవిశ్రాంత కృషిని, ఆయన నిరంతర శ్రమను గుర్తిస్తూ రాష్ట్ర ప్రభుత్వం జీవన సాఫల్య పురస్కారం అందజేసింది. ఈ కార్యక్రమం కార్యక్రమంలో రాష్ట్ర మైనార్టీ శాఖ మాత్యులు ఎన్ఎండి ఫారూక్, శాసనసభ్యులు ఎంఎండి నసీర్, బోండా ఉమా మహేశ్వరరావు, సయ్యద్ షాజహాన్ బాషా, రాష్ట్ర నూర్ బాషా ఆర్థిక సహాయక సంస్థ అధ్యక్షుడు షేక్ నాగుల్ మీరా, రాష్ట్ర ప్రభుత్వ మైనార్టీ వ్యవహారాల సలహాదారులు అహ్మద్ షరీఫ్, రాష్ట్ర మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షుడు ఎండి ఫారూక్ షుబ్లీ, తెలుగుదేశం అధికార ప్రతినిధి సయ్యద్ రఫీ, ఎస్సీ సాహెబ్ తదితర ప్రముఖులు పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు ఎంపీజే న్యూస్ ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.